హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలుగుభాష నేర్చుకుందాం. ఆ అక్షరంతో మొదలయ్యే సరళ పదాలను నేర్చుకుందామా? ఆ ట ఆట.
ఆ ట ఆట.
ఆ న ఆన.
ఆ న ఆన.
ఆ హ ఆహ.
ఆ హ ఆహ.
ఆ మ డ ఆమడ.
ఆ మ డ ఆమడ.
ఆ వ ల ఆవల.
ఆ వ ల ఆవల.
ఆ చ ర ణ ఆచరణ.
ఆ చ ర ణ ఆచరణ.
ఆ వ ర ణ ఆవరణ.
ఆ వ ర ణ ఆవరణ.
ఆ ద ర ణ ఆదరణ.
ఆ ద ర ణ ఆదరణ.
వినోదానికి వ్యాయామానికి ఆటలు ఆడదాం. ఆహా, పూలు చాలా బాగున్నాయి కదా. ఆన ప్రతిజ్ఞ చేయడం, ఆమడ దూరం చెప్పడం, ఆవల అవతల, ఆచరణ సాధన చేయడం, ఆదరణ ఎవరైనా ఇంటికి వస్తే ఆహ్వానించి సకల మర్యాదలు చేయడం, ఆదరణగా చూడడం. ఆవరణ ఇంటి ఖాళీ ప్రదేశం. ఇక అన్ని పదాలు నేర్చుకోండి.
ఆట ఆన. ఆ మ డ ఆమడ. ఆ మ డ ఆమడ. ఆ వ ల ఆవల. ఆ చ ర ణ ఆచరణ. ఆ వ ర ణ ఆవరణ. ఆ ద ర ణ ఆదరణ.
ఇక తర్వాతి తరగతిలో ఇ, ఈ, ఉ, ఊ అక్షరాలతో సరళ పదాలను నేర్చుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.